Hi everyone, ఈరోజు ట్రెండింగ్ అవుతున్న ఇన్స్టంట్ నిమ్మకాయ పికిల్ చేసి చూపిస్తాను. దానికి ముందుగా 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి, కమ్మదనం కోసం 1 స్పూన్ నువ్వుల పొడి, హాఫ్ చెక్క నిమ్మకాయ రసం పిండి కలిపాను. కలిపిన తర్వాత ఇది పల్లి నూనె తీసుకున్నాను నేను. పల్లి నూనెలో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసి కలిపి వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు ఇంత ఈజీగా చేస్తున్నారు, ఎలా ఉంటుందో అనుకున్నాను. బట్ చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగుంది, నచ్చుతుంది అందరికీ. Okay, thank you for watching. Bye bye.